ప్రభుత్వ 100 పడకల ఆసుపత్రిని ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లోని 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి పరిశీలించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఎదుర్కొంటున్న సమస్యలను ఆయన పరిశీలించారు. వార్డులను తిరిగి పరిశీలించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వైరల్ ఫీవర్లు ఎక్కువగా ఉండటంతో, రోగులు అత్యధికంగా ఉండటంతో సిబ్బంది మరింత అవసరమని అన్నారు. మహిళలు వైద్య సేవల పట్ల సంతృప్తిని వ్యక్తం చేశారని చెప్పారు. ఆర్మూర్ ఆసుపత్రి పేరుకే 100 పడకల ఆసుపత్రి అని, కానీ 10 పడకలకు సరిపడే డాక్టర్స్, సిబ్బంది, ఎక్స్రే మిషన్ సౌకర్యాలు లేవని చెప్పారు. గతంలోనూ మొదటి అసెంబ్లీ సమావేశంలోనూ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లానని ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి అన్నారు. కానీ ప్రభుత్వం నుండి ఇప్పటివరకు సరైన స్పందన రావడం లేదని ఎమ్మెల్యే ఆరోపించారు. డబ్బులు లేకనే తాము ప్రభుత్వ ఆసుపత్రికి వస్తున్నామని, తాము బయటకు వెళ్లి ఎక్స్రే తీయించుకోవాలంటే ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ప్రజలు ఎమ్మెల్యే దృష్టికి తెచ్చారు. ఆర్మూరు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు, సిబ్బంది కొరత ఉందన్నారు. ఆసుపత్రి వైద్యుల పనితీరు పట్ల ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు.
అవసరం లేదు. అది పేషెంట్ మళ్ళీ పేషెంట్ అవుతాడు. లిఫ్ట్ లాంటి ఉంటే మా పేషెంట్ తీసుకురండి. నేనే ఎమ్మెల్యే, నేనే ఉంటా. మిమ్మల్ని ఉంచాలని నేనే ఓడని సాటు కూడా చేస్తే మాటలు పట్టుకోమని. ఆడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు, రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే అవుతాడు. ఆడ ముఖ్యమంత్రి కాకపోతే ఎమ్మెల్యే కాదు. ఎవడన్నా పిచ్చి పిచ్చిగా మాట్లాడి పిచ్చి పిచ్చి చేసి డాక్టర్ ప్రెషర్ చేసిన ప్రెషర్ కాదు. గవర్నమెంట్ మీకేమైంది? ఏ కాకపోతే గెలిచింది, ఏ కాకపోతే నిజామాబాద్ ఉద్యోగం మీకే తగ్గుతుంది. అంటే చేసేది ఏముంది? నాదేందో నేను ఖాళీ పేద ప్రజలు చేస్తాను. టీడీపీ కాదు, పూర్తి మీరందరు దేవుళ్ళు, అలా కనిపించే దేవుళ్ళు. దేవుడు ఆడనే ఉంటాడు. కడుపులో వచ్చింది, అపెండిక్స్ వచ్చింది నాకు, మిమ్మల్ని దేవుడు అనుకుంటాడు. సింపుల్ లాజిక్ చెప్తున్నాను. కానీ దేవుడు అయితే కనిపించడు, డాక్టరే దేవుడు. దాన్ని కొద్దిగా న్యాయం చేయండి గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఈ ఆర్మూర్లో 5 ఏళ్ళ దాకా.
ఈరోజు ఆర్మూర్ ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించడం జరిగింది. ఇక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, వైద్యం చేసే దాంట్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా డాక్టర్లకు కూడా వాళ్ళ ఇబ్బందులు తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న పేషెంట్స్ అన్ని వార్డ్స్ తిరగడం జరిగింది. వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయి. రెండోది, ఇక్కడ చాలా మంది మహిళలు కూడా సంతృప్తి వ్యక్తం చేశారు. డాక్టర్స్ కూడా బాగానే ఉన్నారు అంటున్నారు. కొన్ని ముఖ్యంగా ఏంటంటే ఇది డాక్టర్లకు ప్రజలకు సంబంధం లేని సమస్యలు చెప్పారు. మేమేం చేయలేము. నేను చెప్పింది అదే. గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి కూడా మొదటి అసెంబ్లీ సమావేశాలలో 10 బెడ్లకు పేరుకు 100 బెడ్ల హాస్పిటలే ముఖ్యమంత్రి గారు, కానీ 10 బెడ్లకు సరిపడా డాక్టర్ లేరు, డాక్టర్ స్ట్రెంత్ లేదు, లేకపోతే బెడ్స్ లేవు, కొన్ని ఫెసిలిటీస్ లేవు, ఎక్స్రే మిషన్ లేదు, కొన్ని ఇట్లాంటి విషయాలు కూడా నేను మొదలు చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు గవర్నమెంట్ తరపు నుంచి స్పందన రావట్లేదు. డాక్టర్లు కూడా ఏం చేస్తారు, ఆ ఎక్స్రే మిషన్ లేదు కాబట్టి బయటకు పోమంటున్నారు. పేషెంట్లు ఏమంటున్నారు, అయ్యా మేము ఉన్నమే పేదోళ్ళము, మా దగ్గర డబ్బులు లేకనే గరీబోళ్ళం కాబట్టి ఈ హాస్పిటల్కి వస్తాము. ఇప్పుడు డాక్టర్ కూడా ఏం చేస్తాడు, మిషన్ ఉంటే ఎక్స్రే తీస్తాడు, సిటీ స్కాన్ మిషన్ ఉంటే సిటీ స్కాన్ చేస్తాడు డాక్టర్. రెండోది కొన్ని రకమైన బెడ్స్ బిడ్స్ కూడా వాళ్ళు ఇండియాలోకి వెళ్ళి తీసుకురారు. దీనివల్ల ఏంటంటే ఇప్పటి వరకు ఆర్మూర్లో మాత్రం ప్రత్యేకంగా డాక్టర్ల కొరత ఉంది, నర్సెస్ కొరత ఉంది. ముఖ్యంగా ఈ మెడికల్ ఇన్స్ట్రుమెంట్స్ ప్రజలకు కావాల్సిన, పేదలకు కావాల్సిన ఎటువంటి కూడా అందుబాటులో లేవు. అంటే అవైలబిలిటీ లేవు. అందుబాటులో అంటే వాళ్ళు తీసుకొస్తే అందుబాటులో లేకపోతే డాక్టర్ని అడగచ్చు. డాక్టర్ల పరంగా అయితే అందరు సుమారు 90% పేషెంట్స్ సంతృప్తికరంగా చెప్పారు వాళ్ళ గురించి ఫీడ్బ్యాక్. దానివల్ల నేను చాలా ఇప్పటికి కూడా డాక్టర్స్ అందరినీ ఒకసారి నాకు స్పెషల్లీ thanks చెప్తున్నా. నా ఆర్మూరు హాస్పిటల్ కూడా ఇట్లాంటి డాక్టర్లు ఉండటం నా అదృష్టం, ముఖ్యంగా నా ప్రజల అదృష్టం కూడా పేదవాళ్ళది. ఇక ముందు కూడా ప్రభుత్వాన్ని మీ ద్వారా అడుగుతున్నాను, దయచేసి ఇక్కడున్న ఎక్స్రే మిషన్ కావచ్చు, సిటీ స్కాన్ కావచ్చు, పేరుకే 100 పడకల హాస్పిటల్ పెట్టడం కాదు, ఆ 100 పడకల హాస్పిటల్లో ఏమేమి కావాలా, మిషనర్స్ కానీ, పేషెంట్లకు కావాల్సిన బెడ్లు కానీ, ఇంకా మిగతా వసతులు కానీ అవన్నీ కల్పించాలని ఈ గౌరవనీయ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారిని మరియు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు దామోదర్ రాజనరసింహ గారిని చేతులెత్తి జోడించి అడుగుతున్నా, నన్ను మీ దక్షిణ తెలంగాణ శాసనసభ్యుడుగానే భావించండి. ఉత్తర తెలంగాణలో పుట్టడమే పాపం అయితే దయచేసి మమ్మల్ని క్షమించండి. మరి ఇప్పుడైతే మాకు ఛాన్స్ లేదు కాబట్టి మళ్ళా జన్మలోనో దక్షిణ తెలంగాణలో, కొడంగల్లోనో, ఖమ్మంలో పుడతాం. కానీ ఇప్పుడు మాకు తెలియక దేవుడు మమ్మల్ని ఇక్కడ ఆర్మూర్లో పుట్టించిండు, మమ్మల్ని పేదవాళ్ళం కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు, హెల్త్ మినిస్టర్ గారు, హెల్త్ సెక్రటరీ గారు, హెల్త్ కమిషనర్ గారు, ఈ ఆర్మూరు కూడా తెలంగాణలో ఉంది. ఆర్మూరు పేద ప్రజలు కూడా పన్నులు కడుతున్నారు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు, వీళ్ళు కూడా మిమ్మల్ని ఎన్నుకున్నారు, వీళ్ళు కూడా ఓట్లు వేసారు. కాబట్టి దయచేసి తెలంగాణ మొత్తాన్ని సమంగా చూసి సమన్వయం చేసి ఈ వసతులన్నీ కల్పించాలని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.